Good morning friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఇవాళ చూసారంటే సో ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేశాను. సో ఫ్రెండ్ మ్యారేజ్ కోసము పుట్టపర్తి నుంచి పావుగడకైతే నేనైతే ట్రావెల్ చేశాం విత్ ఫ్యామిలీతో. సో ఇది వచ్చి చూసారంటే పెనుగొండ దాటిన తర్వాత సో పావుగడ పెనుగొండ మధ్యలో రుద్దం ఒక ఆంధ్ర బార్డర్ అనమాట. ఇక్కడైతే చూడండి అస్సలు కార్ డ్రైవ్ చేయడం కుదరట్లేదు, అంత ఫాగ్ అనమాట. ఫాగ్ ల్యాంప్స్ వేసినా ఎంత స్లోగా వెళ్ళినా నా వల్ల కాలేదు. నేనైతే ఇక్కడే స్టాప్ చేసేసాను. చూడండి ఇక్కడ చూడండి ఎంత ఇదిగా ఉంది రోడే, అస్సలు కనిపించలేదు చూడండి. సో చాలా చాలా క్లైమేట్ అయితే అస్సలు ఊటీగానా చాలా ఇదిగా ఉంది, అస్సలు ఏం కనిపించలేదు రోడే, ఎంత బాగుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి క్లైమేట్స్ నాకైతే ఇక్కడ చలి అయితే లేదు, చాలా చలి అయితే లేదు అంతగా. కానీ ఇక్కడ ఫాగ్ చూడండి ఎట్టుందో, సో ఎంత బాగుందో చూడండి ఫాగ్. సో ఇలాంటివన్నీ మిస్ చేయొద్దండి ఫ్రెండ్స్. నేనైతే కార్ ఆపేసాను, ఇంకా కార్ ఆపేసి ఇంకా ఫస్ట్ నేను వీడియో తీసుకుందాము, మళ్ళీ మళ్ళీ ఇలాంటి క్లైమేట్ అనేది మనకి దొరకదనేసి నేనైతే వీడియో తీసుకున్నాను. సో ఇదైతే చాలా చాలా చూడండి ఫాగ్స్ చూడండి ఎట్టుందో చూడండి. ఫాగ్ ల్యాంప్ వేసినా ఆ ఫాగ్ అనేది చలి అయితే లేదు ఇక్కడ, కానీ వేరే లెవెల్ అన్నమాట. సో ఎంత బాగుందంటే ఆ విధంగా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఇలాంటి క్లైమేట్స్ ఎప్పుడన్నా మీరు ఫేస్ చేసి ఉంటే సో మెసేజ్ చేయండి, సో నాకు నా కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. Because ఇలాంటి క్లైమేట్ అస్సలు మిస్ కావద్దు. సో మా ఏరియాలకైతే పుట్టపర్తికి అయితే ఇంత ఫాగ్ అయితే ఉండదు, కానీ ఇక్కడైతే వేరే లెవెల్ అన్నమాట. సో ఇలాంటి అందాలని నేను అస్సలు మిస్ కాను. ఎక్కడైనా లాంగ్ ట్రిప్ కార్ డ్రైవ్లో వెళ్ళినా నేను ఇలాంటివన్నీ నేను క్యాప్చర్ చేసుకుంటాను. సో మీకోసం నేను ఇలాంటి ఫాక్స్కు మీకోసం నేను పంచుకోవాలని నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. Take care. ఇలాంటి డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, because మీ వల్ల అయ్యిందంటేనే మీ వల్ల అవుతుంది కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మీరు డ్రైవ్ చేయండి, లేదంటే సైడ్లో పెట్టేసి బండిని ఇంకా సైలెంట్. Take care. ఇలాంటి డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, because మీ వల్ల అయ్యిందంటేనే మీ వల్ల అవుతుంది కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మీరు డ్రైవ్ చేయండి, లేదంటే సైడ్లో పెట్టేసి బండిని ఇంకా సైలెంట్ కొంతసేపు ఫాగ్ అంతా అయిన తర్వాత కావాలంటే మీరు వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ చూడండి ఎంత కష్టపడుతున్నాడు చూడండి అతను, చూడండి ఫ్రెండ్స్. సో ఇదైతే చాలా చాలా బాగుంది, నాకైతే క్లైమేట్ అయితే చాలా నచ్చింది. So thank you friends, like చేయండి, షేర్ చేసుకోండి. సో because ఇలాంటి అందాలు చూడండి మళ్ళీ మళ్ళీ మిస్ కావద్దండి, నేను మిస్ కాను ఫ్రెండ్స్.